పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా పిన్ని ఎక్కువ మా ఊరికి రాదన్నమాట. మేమే మా పిన్నికి సర్ప్రైజ్ ఇద్దామని వెళ్తున్నాము. అమ్మ, చెల్లెలు, మా చిన్నత్త అంతా కలిసి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి వీడియో తీస్తా. ఇంకా దారి మధ్యలో ఉన్నాం, డ్రైవింగ్ చేస్తున్నాం. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తా. అవలంపల్లి అని మన ఒడుగురు నుంచి మనము లోపలికి వస్తామన్నమాట. ఈ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి ఒక అక్కడ కనిపించేదే ఊరు, 1 కిలోమీటర్ కానీ ఉండదు. పల్లెటూరులో చాలా సైలెంట్ ఉంటారు, ఎవరు బయటికి రారన్నమాట. అదే ఇండ్లు. చూసి పిన్ని చాలా సంతోషపడుతుంది. ఇక వెళ్దాం ఇంటిలోకి. లోపల పిన్ని అయితే చాలా సంతోషపడింది మమ్మల్ని చూసి, ఎందుకంటే చాలా రోజులైంది కదా కలిసి, అందుకోసం కలిసి అందరూ మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. ఇప్పుడు తినొచ్చినాం పిన్ని అన్న వినకోకుండా ఆ పిన్ని కొడుకులతో అంటే నా తమ్ముళ్ళతో చికెన్ తెప్పించి మళ్ళీ చేసి మొత్తం చాలా తినిపిస్తుంది. పిన్ని కొడుకులు కూడా చదువుకుంటూ ఒక పక్క పని నేర్చుకుంటానంట. ఈ మాట విని నాకు చాలా సంతోషమైంది. ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి మా అత్తకి ఇంట్లో ఇచ్చి మనం వెళ్ళిపోదాం ఇప్పుడు. Hello friends, good morning. నిన్న పిన్ని ఇంటికి వెళ్ళి మనం సర్ప్రైజ్ ఇచ్చినాం కదా, అక్కడ నుంచి మళ్ళీ రెండు గంటలు ఏమో ఉన్నాం అక్కడ. అత్త కూడా మనతో పాటే ఉండే కదా, అత్తని కూడా ఇంటికాడ వదిలేద్దామని చెప్పి బయలుదేరినాం. అక్కడ బయలుదేరుతానే దానికి లైట్లు పడలేమా, దానికి రాత్రి అయిపోయింది. ఇంకా ఇంటికి ఎక్కడ వెళ్తారులే, ఇక్కడే అత్తోళ్ళ ఇంట్లో ఉందామని చెప్పి ఇక్కడే ఉన్నాము. ఇంకా ఇక్కడ నుంచి ఒక ట్రిప్ ప్లాన్ అయింది. నేను ముందు నుంచి చాలా రోజుల నుంచి పోవాలనుకుంటున్నా. అది ఇప్పుడు మాట్లాడుతున్నారు కింద పోదామా అని చెప్పి నేనే చెప్పిన, పోదామా అంటే డిస్కషన్ జరుగుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళే సిచ్యువేషన్ ఉంది. అంతవరకు మేము లైట్లు మొత్తం చేపించుకుందాం. ఒక గంటలో అయిపోతుంది, గంట లోపలే అయిపోతుంది. అది అయిపోతేనే అక్కడ బయలుదేరదాం. ఆ ప్లేస్ చూపిస్తా. ఆ ప్లేస్ కానీ చాలా ఫేమస్ అనమాట. ఇంకా మనతో పాటు ఉంటే, ఇంకా బండి ఉంటే ఇంకా తిరగడమే అనమాట. అందరినీ ఈ హ్యాపీ మూమెంట్సే నాకు కావాల్సిండేది. అందుకోసం పదండి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఆ లైట్లు చేపించుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. మనమైతే బయలుదేరుతున్నాం ఇప్పుడు ఆ ప్లేస్కి. అందరం వెళ్తున్నాము. ఫస్ట్ వెళ్ళే ముందు ఈ coolant, engine oil plus tyres, air మొత్తం చెక్ చేసుకుందాం. అది కాక అన్నం, పప్పు, అది చింతొక్కు మొత్తం తీసుకున్నాం. బయట అదే తినేకి, బయట సూపర్ ఉంటుంది బయట కూర్చొని తినేకి. ఇప్పుడు వెళ్ళే ప్లేస్కి మేము చిన్నప్పుడు అయితే చాలా సార్లు వెళ్ళినాము. అంటే నెలకు ఒకసారి, వారానికి ఒకసారి అట్లా వెళ్తూనే ఉన్నాము. మళ్ళీ జాబ్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల అక్కడ వెళ్ళనే వెళ్ళాల. ఇప్పుడు వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెళ్ళాలా వెళ్ళాలా అని చెప్పి, కుదరడంలే. ఈరోజు ఫైనల్లీ కుదిరింది. ఇంకా వెళ్దాము. ఆ ప్లేస్ మొత్తం మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. మీరు చాలా సార్లు వెళ్ళింటారు ఆ ప్లేస్కి.
మంచి ప్లేస్ అన్నమాట. అక్కడ రెండు అదే దారిలోనే 2-3 ప్లేసులు ఉన్నాయి. అది కానీ కవర్ చేద్దాం, అది కానీ చూద్దాం. చిన్నప్పుడు ఎప్పుడో చూసింటిమి, అవి సేమ్ ఉందో మారిందో అక్కడికి వెళ్ళి చూపిస్తాం. వెళ్ళే దారిలో చిప్పగిరి అనే ఊరుంటే ఇక్కడికి వచ్చినాము. ఎప్పుడో చిన్నప్పుడు ఫ్యామిలీతో పాటు వచ్చేవాళ్ళం, చాలా రోజులైంది వచ్చి. అందుకోసం దర్గా చూద్దామని. ఇక్కడ ఫేమస్ దర్గా. ఇక్కడ దర్గా లోపల చూస్తుంటే చిన్నప్పుడే జ్ఞాపకాలు మొత్తం ఇక్కడ ఆడుకున్నవి మొత్తం గుర్తుకొస్తున్నాయి. చాలా మారిపోయింది ఇప్పటికీ చిన్నప్పటికి. చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. అప్పుడు చిన్నప్పుడు వచ్చేటప్పుడు ఫ్యామిలీతో పాటు బంధువులతో పాటు వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే తిని 2-3 రోజులు ఉండి ఇక్కడే వెళ్ళే వాళ్ళం అన్నమాట. అవి మొత్తం గుర్తు చేస్తుంటే ఎట్లో ఉంది. <laughs> మనం ఇక్కడికి వచ్చిండేది ఇప్పుడు చిప్పగిరిలో ఉన్న దర్గాకి. మనం చాలా సంవత్సరాల కింద అంటే చిన్నప్పుడు వచ్చినాం ఇక్కడికి, గుర్తులేదు అంతగా. ఇప్పుడు చూస్తా అంటే ఇక్కడ మొత్తము కొద్ది కొద్దిగా గుర్తుకొస్తుంది అనమాట. అప్పుడు చిన్నప్పుడు వచ్చింటిమే అని చెప్పి. ఫ్యామిలీతో పాటు రావడము అంటే ఎప్పుడు ఫస్ట్ సారి అనమాట. మనం వెళ్ళే ఊరు ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం ఉంది, అందుకోసం ఇక్కడ నుంచి తొందరగా బయలుదేరదాం. పొద్దున్నే మేము జల్దీ బయలుదేరదాం అనుకుంటే కాలేదనమాట, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. అన్నం వండుకొని అది ప్యాక్ చేసి అందరు రెడీ అయ్యి హెడ్ లైట్లు వేసుకునేంత వరకు చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరదాం. మేము వెళ్ళే ఊరు చాలా దూరం ఉంది, అందుకోసం మధ్యలోనే భోజనం చేస్తామని, దాంతోపాటు ఏమైనా బజ్జీలు మిరపకాయ బజ్జీలు ఉంటే తీసుకుందామని ఇక్కడ పక్కన పల్లెటూరులో ఆగినాం. ఇక్కడ తీసుకొని మధ్యలో ఏదైనా ప్లేస్ మంచిగా ఉంటే అక్కడ తినేద్దాం. ఆ ఊరికి పోతా పోతా ఆకలి అయితే భోజనం చేసే టైం అయితే ఇంకా పక్కనైతే నిలబెట్టేసిన. పొలాల్లో వచ్చినాము అన్నం భోజనం చేసే కానీ. ఇంకా అన్నం పప్పు కదా, చాలా మంది అంటారు ఇట్లా పొలాల్లో అయితే డైలీ తినే కన్నా ఎక్కువ తింటారని, అది నిజమే. మా మడికాడికి కూడా పోతుంటాం కదా, మా తోటికాడికి, అక్కడ కూడా సేమ్, అక్కడ డైలీ తినే కన్నా ఎక్కువ తింటాము అన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది చూడండి, ఆ నిమ్మ చెట్టు కింద పక్కన అక్కడ. ఇక్కడ భోజనం చేసి ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఇక్కడ కూర్చొని తింటుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మా మడికాడ చిన్నప్పుడు మడి కోసేటప్పుడు అమ్మ మొత్తం అందరికీ వండేదన్నమాట. అలా సేమ్ తింటున్నట్లు ఉంది. మొత్తం 5 గంటల జర్నీ తర్వాత ఫైనల్ డెస్టినేషన్కి చేరుకున్నాం. ఇదే ellarthi. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినాం. హలో ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసినాం ఎల్లార్తికి. నేను చెప్పిండేది ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినాం మేము. ఇది చూడండి మొత్తం చేంజ్ అయిపోయింది ఇక్కడ. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినాం కదా, మొత్తం చేంజ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట. ముందు ఎంట్రన్స్ కూడా లేదు, డైరెక్ట్ ఉండే దర్గా దగ్గరికి. ఇప్పుడు ఎంట్రన్స్ పక్కన మొత్తము షాపులు మొత్తం వచ్చేసినాయి. మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు ఏం లేవు అన్నమాట. ఇదే లోపల చాలా అంటే చాలా చేంజ్మెంట్ అయిపోయింది లోపల మొత్తం. ఇవి కూడా కొత్తవి కట్టినారు మస్జిద్. ఇది దర్గా.
చూసినారు కదా మీరు, వాళ్ళకి ఏమొచ్చింటో ఒకసారి కామెంట్లో చెప్పండి. దర్గా లోపల నుంచి వచ్చేసినాము. ఇంకా అటు సైడ్ ఇంకో దర్గా ఉంది, కొండ మీద ఉంది దర్గా. అది కూడా చిన్నప్పుడు ఎక్కుతా అంటే దానికి వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, హజరత్ శిక్షావలి, హజరత్ షాషావలి. మళ్ళీ అక్కడ ఇది మొత్తం అప్పుడు ఏంది లేదనమాట. ఇప్పుడు ఆ దర్గా ఉంది. అక్కడ నుంచి మళ్ళీ వెనకాల సైడ్ బ్యాక్ సైడ్ కొండ ఉంది. ఆ కొండ మీద దర్గా దగ్గర వెళ్దాం. ఇక్కడ పిల్లులు చూడండి ఏం కూర్చున్నాయి. ఇక్కడ పైన కొండ మీద దూద్ పీర్ సాహెబ్ అని ఉన్నారు. ఇక్కడ కూడా మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళము. ఇక్కడ ఏమంటే బయట కిందే పాలు అమ్మేవారు అనమాట. పాలు తీసుకెళ్ళి పైన మనం పైన దర్గాలో వేసేవాళ్ళము. ఇప్పుడైతే బయట ఎవరు పాలు అమ్మడం లే. అక్కడ పైన ఏమైనా చూద్దాం అమ్ముతున్నారేమో. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళు వస్తాంటాం కదా ఇక్కడ, చిన్నప్పుడు వస్తాంటాం అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ముందు ఇక్కడ రాత్రిపూట్ల ఒక సింహం వస్తుంది, సింహం వచ్చి కసువు నూకి వెళ్ళిపోతుంది అని చెప్పేవాళ్ళు. అది ఎంత మాత్రం నిజమో ఎంత మాత్రమో అబద్ధమో తెలియదు అనమాట. ఇంకోసారి వెళ్ళి అడుగుతాం వాళ్ళకి. ఇప్పుడైతే మనం మొత్తం దర్గా దగ్గర పైకి వచ్చేసినాము. ఇక్కడ చూసినారా సింహం బొమ్మ వేసినారు. అది ఎంత మాత్రం నిజమో అబద్ధమో తెలియదు అనమాట. చాలామంది నిజమే అని నమ్ముతారు. చూసిన రెండు ఇద్దరు ముగ్గురు చూసినారు కూడా అంటారు. ఇంకోటి మీకు ఒకటి చెప్పాలా, అక్కడ ముందర చూస్తున్నారు కదా మీరు, అక్కడ చూడండి, అక్కడ దూరంలో ఒక మనిషిలాగా ఒక రాయి కనిపిస్తుంది కదా. దాని హిస్టరీ ఏమంటే, అతను ఒక మనిషి ఏదో తప్పు చేసినందుకు ఇక్కడ ఉన్న స్వామి శపించినందుకు అలా రాయిలాగా మారిపోయినాడు అని చాలా మంది ఇక్కడ చెప్తారు. ఇక్కడికి మీరు కూడా వచ్చినట్లయితే ఇదే మీరు స్టోరీ విని ఉంటారు ఇక్కడ. ఇక ఇక్కడ నుంచి బయలుదేరదాం, చాలా రాత్రి అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.